చేయలేదు కదా, మీరు నిజాయితీ గల ఆఫీసర్ కాబట్టి మీరు చేస్తారని ఇస్తున్నాం. అదొకటి సార్. మున్సిపల్ చట్టాలు అందరూ వర్తించాలి, ఒక దళితులకి అని కాదు.
అట్లుండదులే, అది ఎట్లా?
అట్లా కాదు సార్.
సరే చెప్పండి, మీరు చెప్పండి.
మీరు మా దొబ్బిన ఎదురుగానే అక్రమ కట్టడం ఉంది ఎస్ఎస్ మాల్ దగ్గర. దాని మీద ఎన్నో కంప్లైంట్లు వచ్చినాయి. మీ దగ్గర లిస్టుగానే ఉంది. బాధాకరమైన విషయం. నిన్న భోజనాలు పెట్టినాం పౌర్ణమి మాకు, రోడ్డు మీద వండినాం, రోడ్డు మీదనే భోజనం చేసినారు. మేమేం ఇంటికి వాడుతుంటే మీరు దాని మీద అవినీతి అక్రమ కట్టడంగా అనాల. సరే చేశారు, మీ పని మీరు చేశారు. దానికి మీరు పే చేయమని చేసినాం. పీసులు పీసులు చేసినారు. ఒక బంగారు నక్లీస్ మిస్ అయింది సార్ బీరువాలో. అది సీసీ ఫుటేజ్ బాక్స్ మిస్ అయింది. ఒకటి కొడవలి సార్, కొడవలి రాయకూడదు, రాయలే. అది సార్.
అమ్మవారి దగ్గర ఉండే కొడవలిలే అది. మామూలుగా అమ్మవారి గుడికి
అది మీకు కానీ చూపించిన ఆ రోజు కొడవలి, అది కానీ ఎత్తుకుని పోయారు సార్.
ఎవరన్నా అమ్మవారికి బలిచ్చే వాళ్ళు కాదు, బలిచ్చే వాళ్ళు ఆడ దాంతో నరుక్కుంటారు.
ఎవరు కాదు, వీళ్ళే ట్రాక్టర్లు వేసుకుని
వాళ్ళు కొలవడి గుడి దగ్గర ఉన్నాయి. అది విషయం.
అది సార్ విషయం.
దాని మీద సుప్రీంకోర్టు గారు చెప్పినారు. సుప్రీంకోర్టు చెప్పినది ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎంక్రోచ్మెంట్ మీద కాదు.
కాదు సార్.
ఒకటి లేదన్నా మీరు చదవండి జడ్జిమెంట్, మీరు చదవండి.
సార్ ఇప్పుడు హైదరాబాద్లో కొడతానంటే ఎంకరేజ్మెంటే సార్. మూసీ నది అంటే ఏంది సార్ అది?
కాబట్టి దానికి ఏం ఆపట్లే మనం.
అట్లా కాదు సార్, మూసీ నది అంటే ఏంది?
అదంతా ఎంకరేజ్మెంట్ సార్.
మూసీ నది ప్రైవేట్ ల్యాండా?
అన్న మీరు చెప్పిన, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ఓపికగా విన్నాను.
సర్లే సార్, మా చెప్పండి.
ఆర్డర్ ఇచ్చిన వాటి మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వర్తించదు. అది మీరు మళ్ళీ ఒకసారి చదవండి. నేను మాట్లాడుతున్నా, వాళ్ళు కూడా వీడియో కూడా తీస్తున్నారు.
సర్లే సార్.
ఒకటి. రెండోది, మీకు ఒక 5 రోజుల ముందే మేము నోటీస్ ఇచ్చినాం, ఇలా మీరు తీసేసుకోండి అని. మీరు చేయలేకపోయినారు కాబట్టి మేము చేసాం తప్ప మాకేం చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఏం లేదు.
నోటీసులు ఒక సంవత్సరాల కింద కొన్నేళ్ళ నుండి ఇచ్చారు సార్.
ముందు కమిషనర్లు ధనిగాలు ఇచ్చినారు సార్, ముందు ఇచ్చినారు.
అవి మామూలు నోటీసులు. ఏది తొలగించమని హైకోర్టు 8 వారాల లోపల డిస్పోజ్ చేయండి, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అని చెప్పిన నోటీసులు కాకపోయి ఉండొచ్చు.
తొలగించమనే సార్.
అందుకు మేము హైకోర్టు ఆర్డర్ కూడా మెన్షన్ చేస్తూ ఇచ్చినాం. సరేనా, మీరు ఇవ్వండి.
వివేకానంద క్లాత్ మార్కెట్ దగ్గర శౌర్య బ్రాందీ షాప్ ఉంది సార్. అతను కానీ హైకోర్టుకే పోయింది. అది పక్క మున్సిపాలిటీ స్థలం, నడి రోడ్డు మీద ఉంది. రోడ్డుకే ఉంది, రోడ్డు కింద దాన్ని ఆనుకుని వేసినారు సిమెంట్ రోడ్డు. మళ్ళీ వాళ్ళ కోర్టుకు పోయారు కదా సార్, మళ్ళీ ఎందుకు ఏం ఆర్డర్?
వాళ్ళకి ఏం ఆర్డర్ ఇచ్చింది
మీరు మున్సిపాలిటీ వాళ్ళు హాజరు కాలేదని వాళ్ళకి ఇచ్చింది.
మరి? అది ఏం జరిగింది మనకు తెలియదు.
అంటే అదే పని నాకు చేయొచ్చు కదా సార్,
అట్లా
అదే మేము హాజరు
దళితులకి అందరికి రెడ్డి
దేనికి
కాకుండా వాళ్ళు
కదా.
అన్న ఈడ ఒకటి కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందో అది ఫాలో అవుతాం, కానీ మనం ఒకరికి ఒకలాగా ఒకరిలాగా అది ఫాలో కాము.
సార్ మేము చేసుకుంటామంటే
అంటే మున్సిపాలిటీ స్థలం పెట్టి సార్ అందరికి ఒకటే చట్టమే కదా కోర్టులో.
అది మరి నాకు తెలియదు కదా, అది మీరు చెప్తుంటే కానీ నాకు తెలియదు.
అట్లా కాదు సార్. ఆ మున్సిపాలిటీ రూల్స్ అయితే అందరికీ నేను ఆక్రమించిన, మీరు ఆక్రమించింది అందరికీ ఒకటే.
అవు మీరు మళ్ళీ పోవచ్చు కదా సార్, హైకోర్టు ఒకవేళ ఇచ్చింది అనుకోండి, మళ్ళీ ఇది మున్సిపాలిటీ ప్రాపర్టీ పక్కనే మీరు ఎవిడెన్స్ తీసుకొని పోవచ్చు కదా.
ఖచ్చితంగా నా ముందున్న కమిషన్ చేసి ఉంటాడు, చేయకపోతే నేను చేస్తాను. మీరు ఎలా చెప్తున్నారు కదా.
Okay, thank you sir.
Thank you sir, సంతోషం సార్.
మున్సిపాలిటీ సార్. ఈ బిల్డింగ్ కానీ మున్సిపాలిటీ, కానీ ప్రైవేట్ వ్యక్తులు మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టినారు సార్. మీకు క్లారిటీ చెప్తున్నాను.
ఎమ్మెల్యే గారు కూడా ఇవన్నీ తీసేయమని చెప్తున్నారు.
మంచిదే లేదు సార్. ఇది సార్ వైన్ షాప్ సార్. ఇక్కడ వరకు రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్ బ్యాక్ సైడ్. ఇది కూరగాయల మార్కెట్. ఇక్కడ వరకు సిమెంట్ రోడ్ మన వాళ్ళు వేసినారు సార్. ఇది మధ్యలో ఇది సార్. ఇది వచ్చేసి ఎస్ఎస్ మాల్ ఉంది సార్. ఇది జనరేటర్లు పెట్టుకున్నారు. ఇదంతా మున్సిపాలిటీ ఇటు వరకు ఉంది సార్. ఇటు వరకు మున్సిపాలిటీ స్థలం సార్. అంటే నా గుడి ఎదురుగా. ఇది పాత బస్ స్టాండ్ సార్. టర్నింగ్లోనే బస్సు టర్న్ కావాలంటే ఒక వ్యక్తి దూరలేడు. ఈ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది సార్. సులభ్ కాంప్లెక్స్ దగ్గర ఇది సార్. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి temple sir. Gold shops ఉన్నాయి కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా వరుసగా 10 రూములు కట్టినారు సార్. అది అనాధికారం, టెండర్ లేదు, ఏం లేదు, రూములు కట్టేసి వాడుతున్నారు సార్. ఇది 43, 44 సచివాలయం పక్కన సార్. ఈ బిల్డింగ్ ఇదంతా మున్సిపాలిటీ ల్యాండే, ఇల్లు కట్టినారు సార్. ఇది బ్రాంచ్ కూరగాయల మార్కెట్ చెప్పినా కదా సార్, బ్రాంచ్ బ్యాక్ సైడ్ మీకు రోడ్ అని క్లారిటీ ఇచ్చిన.
రైట్.
బస్ స్టాండ్ పూర్తిగా అక్రమమైంది సార్. పాత బస్ స్టాండ్ ఏమీ కానీ లేదు.
ఈ షాపులు అంటున్నారు.
ఇయే కాదు, మొత్తం సరౌండింగ్ బస్ స్టాండ్ లోపలికే ఉన్నాయి బంకులు, మనుషులు తిరిగేదానికి లేదు సార్. ఇది సార్ టెంపుల్ ఇప్పుడు చెప్పినాను కదా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ వెనకాలని ఈ 10 రూములు. ఎగ్జాంపుల్ గోల్డ్ షాప్ చూపించాను. ఇది సార్. అది సార్ విషయం.
రైట్.
మున్సిపాలిటీ స్థలంలో 50,000 లీజుకి ఇచ్చుకున్నాడు. దానిపైన 9వ నెలలో కంప్లైంట్ చేసిన, ఇంతవరకు తొలగించలేదు సార్. ఈ దినం మున్సిపల్ కమిషనర్ గారిని జిల్లాలో ఉన్నటువంటి దళిత నాయకులు వచ్చి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. ప్రొద్దుటూరులో అక్రమ కట్టడాలు, ఆక్రమణ కట్టడాలు. అక్రమ అంటే పర్మిషన్ లేకుండా కట్టినటివి, ఆక్రమణ అంటే మున్సిపాలిటీ స్థలం ఆక్రమించి కట్టినటివి. ఇవన్నీ ఒక లిస్టు తయారు చేసి కమిషనర్ వారికి ఇచ్చినాము. ఎందుకంటే ఒక వారం క్రితం మేము పెద్దమ్మ గుడికి వాడుకునే రూములు తొలగింపుపై ఆయన నేను నిజాయితీ ఆఫీసర్ అని చెప్పినాడు. అక్రమ కట్టడాలు ఏవైనా కానీ దొబ్బుతా అని చెప్పేసి ఆయన చెప్పినాడు. ఆయన మీద మాకు నమ్మకం కలిగింది. ఈరోజు ఇచ్చిన ఫిర్యాదు అన్నీ కూలదోస్తాడని నమ్ముతున్నాం. ఆయన నిజాయితీ ఆఫీసర్ అని నమ్ముతున్నాం. అన్నీ దొబ్బిన తర్వాత ఆయనకు మేము ఆహ్వానం పలుకుతాం. ఇంకా ప్రొద్దుటూరులో అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవి కానీ తొందరలు తీసి మళ్ళా కానీ ఆయనను కలిసి విన్నవించుకుంటామని తెలియజేస్తున్నాం.